మీరు చూస్తున్నారు CRK VIDEOS16. భారీ వర్షం అయితే పడుతుంది. మధ్యాహ్నం 12 గంటలు 1 గంట పైన అయితే స్టార్ట్ అయింది భారీగా వర్షము. ఇదిగోండి రోడ్లు అన్నీ కూడా నానిపోయినాయి, ఇదిగో సెల్లు కూడా నానిపోతుంది. ఓకే, ఇదిగోండి ముందర చూపిస్తాను, చూస్తూ వచ్చేయండి మీరు. భారీగా వర్షం అయితే పడిందబ్బా మదనపల్లెలో. మదనపల్లె చుట్టుపక్కల ఎక్కడో ఒక చోట భారీ పిడుగు కూడా పడిందబ్బా. భారీ సౌండ్ వచ్చింది. ఎంత పెద్ద సౌండ్ అంటే దగ్గర దగ్గర ఒక నిమిషం పాటు అయితే ఆ సౌండ్ అయితే వినిపించింది. ఇక్కడ చూడండి, ఎగ్జిబిషన్ రెడీ అవుతుంది ఇక్కడ. ఇదిగోండి, డాల్ఫిన్ నోట్లోంచి ఎంట్రీ పెట్టారు. ఇంకా ఇది ఓపెన్ అవ్వలేదు, పండగకి ఓపెన్ చేస్తారనుకుంటా. పండగ ముందు, పండగ 2 రోజుల ముందర రెడీ అవుతుంది. భారీ వర్షం అయితే పడుతుంది బా. భారీ పిడుగు పడింది. ఆ పిడుగు సౌండ్కి నిద్రపోతా ఉండేవాడిని లేచి వచ్చి బయటికి వెళ్ళి చూశాను బా. ఒక్క నిమిషం పాటు ఆ సౌండ్ అయితే వినిపించింది. అది ఎక్కడ పడిందో ఏమో తెలియదు కానీ పల్లెల్లో సైడ్ ఎక్కడ పడినట్టుంది. భారీ పిడుగు పడింది. ఒక్క నిమిషం పాటు ఆ సౌండ్ వినిపించిందంటే అర్థం చేసుకోండి మీరు ఎంత భారీగా పిడుగు పడిందో ఏమో. రేపు పొద్దున్నే పేపర్లో వస్తుంది ఆ పిడుగు ఎక్కడ పడిందో ఏమో, ఆ పిడుగు వల్ల ఎవరన్నా చనిపోయారా ఏమి ఎట్లా అనేసి. భారీ వర్షము, దానికి తోడు భారీ పిడుగు. అంత పెద్ద పిడుగు సౌండ్ ఎప్పుడు వినలేదబ్బా నేనైతే. అమ్మో, ఒక్క నిమిషం పాటు ఆ సౌండ్ వినిపించిందంటే అర్థం చేసుకోండి మీరు. పోపా నాయనా పోరప్పా, నేను కూడా నానిపోతాను, టమాటకాయలు తీసుకుపోతున్నాడు అన్న. వర్షంలోనే తోసుకుంటా. తుంపర్లు పడుతున్నాయి, తుంపర్లు కూడా గట్టిగానే పడుతున్నాయండి, ఏం చిన్నగా ఏం పడట్లేదు తుంపర్లు. తుంపర్లు కూడా గట్టిగానే పడుతున్నాయి. మొత్తం మీద అయితే భారీ వర్షం అయితే పడిందని చెప్పాలి మదనపల్లి ఇవాళ. ఇంకా మూసుకొని ఉందండి, ఇంకా నైట్ కూడా భారీగానే పడే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా రోజుల తర్వాత దగ్గర దగ్గర ఒక 3 నెలలు అయిపోతుంది అనుకుంటా, 3 నెలల పైనే వర్షం పడి ఈరోజు అయితే పడింది.
డిసెంబర్లో పడింది అనుకుంటాను ఆ వర్షము, ఆ తర్వాత పడలేదు అనుకుంటున్నాను. ఈరోజు పడింది భారీ వర్షము, భారీ పిడుగుతో పాటు. ఆ పిడుగు దెబ్బకి ఏమేమి చనిపోయాయో, ఎవరెవరు చనిపోయారో రేపు పొద్దున్నే పేపర్లో చూడాలా. ఒక నిమిషం పాటు ఆ శబ్దము వినిపించిందంటే ఎంత భారీ పిడుగో అర్థం చేసుకోవాలి మీరు. మరి నేనైతే పిల్లల్ని స్కూల్లోంచి పిలిచిరావడానికి పోతున్నాను. మీకు కనిపిస్తుందో లేదో కానీ తుంపర్లు అయితే పడుతూనే ఉన్నాయి, భారీగానే పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి. నేను స్కూల్కి వెళ్ళి వదిలేసి వచ్చేటప్పుడు వీడియో తీశాను, కానీ అది మీకు చూపించలేదు. ఉరుములతో కూడినటువంటి ఆ వీడియో మీకు చూపించలేదు, పడదేమో అనుకున్నాను. కానీ స్కూల్కి వెళ్ళి వచ్చి తినేసి కాసేపు పడుకున్నాను. పడుకున్నాక భారీ వర్షం అయితే పడింది మదనపల్లిలో. ఆ పిడుగు పడిన శబ్దానికి లేచేసిన అబ్బా నేనైతే, అంత భారీ పిడుగు. అబ్బా, ఓ పక్కకు బాగుండన్నా. ఓ గొడుగు గొడుగు గొడుగు. కూరగాయలు అమ్మే వాళ్ళకి వర్షం లేదు, ఎండ లేదు, ఏమీ లేదు, అమ్మాల్సిందే. ఇప్పుడే మబ్బు అయిపోయినట్లుగా కనబడుతుంది చూడండి, 4:30కే ఏదో 7 గంటలు అయినట్లుగా తెలుస్తుంది ఇప్పుడే. చాలామంది షాపుల ముందర లైట్లు కూడా వేసినారు అప్పుడే చూడండి. అన్ని షాపుల ముందర లైట్లు కూడా వేసినారు. దగ్గర దగ్గర 7 గంటలు కావస్తుందేమో అన్నట్లుగా వాతావరణం అయితే ఉంది. భారీగా తుంపర్లు అయితే పడుతున్నాయి బా. నేనైతే బండిలో వెళ్తాను, జేబులో సెల్లు పెట్టుకొని. మీరు ఎవరైనా కామెంట్లు చేసి ఉంటే నేను చూడలేను, దయచేసి క్షమించాలి. మీ కామెంట్లు చూడలేకపోతున్నాను ఒకవేళ ఎవరైనా చేస్తుంటే. ఈ తుంపర్లలోని పిల్లల్ని పిలుచుకురావాలి, స్కూల్ వదిలే సమయం కావస్తుంది. నేను కూడా నానిపోతున్నాను బా.
యబ్బా. ఇప్పుడు టైం చూసుకుంటే 4:30 వస్తుంది, కానీ మీకు వాతావరణం చూస్తే 7 గంటలకు వస్తున్నట్లుగా ఉన్నట్లుంది. ఓకే, రండి. ఇంకా చాలామంది అయితే చూస్తున్నారు మన ఛానల్లో మదనపల్లె మార్కెట్ వీడియో అని. అలాగే మనం విశ్లేషణ వీడియోస్ చేశాము. ఆ వీడియోలు కొంచెం రైతుల్ని కొంతమందికి నచ్చాయి, కొంతమందికి నచ్చలేదు. సో అవి కూడా చేయదలుచుకోవడం లేదు. భవిష్యత్తులో ధరలు ఎలా ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి విశ్లేషణ కాబట్టి ఇది జరిగింది కాబట్టి ఇది చెప్తున్నాను. ఓకే, ఇది బా ఇట్లా ఉంది మదనపల్లెలో వర్షం అయితే భారీ వర్షం, పిడుగు అయితే భారీ పోల్స్ దగ్గర ఇటువంటి వాటి దగ్గర ఉండొద్దండి అని చెప్పి మెసేజ్ కూడా పంపించారు వాతావరణ శాఖ వాళ్ళు. అది జరిగింది, అది జరిగింది. అది ఈరోజైతే అంత పెద్ద పిడుగు, వామ్మో, ఎప్పుడు వినలేదు స్వామి అంత పెద్ద సౌండ్. ఓకే, ఇదిగోండి కూడా మెరుస్తుంది. వా, ఏం బా కుక్కలు అట్లా పరిగెత్తున్నారు మీరు? అయ్యో, ఊరికెత్తున్నారు. ఈడ పెడదాం బండి. చూడండి బా, ఉరుములు మెరుపులు మెరుపులు ఇప్పుడు కూడా వినపడుతూనే ఉన్నాయి. చూడాలి మరి. చూడండి ఎక్కడ ఉరుముతోంది. సౌండ్లు వినబడుతున్నాయా లేదా మీకు? కామెంట్లు ఎవరన్నా చేశారన్నా? కామెంట్లు ఎవరు చేయలేదు. కానీ thank you అండి, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. మళ్ళీ కూడా ఓ లైవ్ ద్వారా మీకు చెప్తాను. Thank you and bye. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.